Welcome to K R Studies Telugu. కేవలం టెన్త్ క్లాస్ అర్హతతో ఆర్బీఐ నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మొత్తం పోస్టులు ఐదు వందల డెబ్బై రెండు. ఆఫీస్ అటెండెంట్ కేవలం పదో తరగతి పాస్ అయితే చాలు. అప్లికేషన్ పదిహేనవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది. ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మరియు మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఎగ్జామ్ పూర్తిగా సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే ఆన్లైన్లో జరుగుతుంది. ఇక్కడ మనకు పోస్టులు వచ్చేసి ఓసీకి ఇరవై ఐదు సంవత్సరాలు, బీసీకి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకి ఇరవై ఐదు ప్లస్ ఐదు ముప్పై ఐదు సంవత్సరాల వరకు వయోపరిమితి కలదు. ఎస్సీలో ఎనభై తొమ్మిది పోస్టులు, ఎస్టీలో యాభై ఎనిమిది పోస్టులు, ఓబీసీలో ఎనభై మూడు పోస్టులు, ఈడబ్ల్యూఎస్లో యాభై ఒక పోస్టు ఉంది. జనరల్ కేటగిరీలో రెండు వందల తొంభై ఒక పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. టోటల్గా ఐదు వందల డెబ్బై రెండు ఐదు వందల డెబ్బై రెండు పోస్టులు ఎక్స్ సర్వీస్ మెన్కి నూట ఇరవై ఐదు పోస్టులను కేటాయించడం జరిగింది. పూర్తి నోటిఫికేషన్ మరియు వివరాల కోసం ఈ కింద ఉన్న లింక్ని క్లిక్ చేయగలరు. Thank you.